హలో అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు కదా? ఈరోజు ఈ వీడియో వచ్చేసి జాక్ F5 machine గురించి అయితే డీటెయిల్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చెప్పి ఈ వీడియో చేశానండి. ఎందుకంటే దీని గురించి చాలా ఇంపార్టెంట్ ఒక enformetion అయితే ఇస్తాను, అది లాస్ట్లో చెప్తాను, ఓకేనా? ఫస్ట్ అయితే చూడండి, మిషన్ గురించి చెప్తాను. నేను ఫస్ట్ మిషన్ ఇది సేమ్, అంటే నేను నార్మల్ డబల్ సింగర్ ఉండేది ఉషా మిషను. తర్వాత ఇది జాక్ తీసుకున్నాను. అది 3 ఇయర్స్, అంటే 2 ఇయర్స్ కంప్లీట్ 3 ఇయర్స్ అవుతుంది. 3 ఇయర్స్ అయితే ఇప్పుడు షాప్ పెట్టానని చెప్పాను కదా, షాప్లో మంచిగా అయితే వర్క్ జరుగుతుందని చెప్పి మళ్ళీ సేమ్ జాక్ F5 machine బాగుంది కదా అని చెప్పి నేను ఈ F5 same అదే మిషన్ని ఈఎంఐలో తీసుకున్నానండి బజాజ్లో. ఇది అప్పుడు వచ్చేసి 23,500 పడింది, 23,500. అయితే ఇప్పుడు వచ్చేసి 22 ప్లస్ స్టెబిలైజర్ కూడా కలిపి ఇచ్చారు ఇది. అయితే ఇప్పుడు ప్రైస్ తగ్గింది, కాకపోతే అది కొంచెం ఇష్యూ ఉంది, అదేంటో చెప్తాను లాస్ట్లో మీకు, ఓకేనా? ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఖచ్చితంగా స్కిప్ చేయకుండా చిన్న లైక్ అయితే ఇవ్వండి. ఇదిగోండి, మనకి ఇక్కడ ఈ టేబుల్ మనకి టేపు కొలతల్లాగా కూడా ఇక్కడ స్కేల్ టైప్లో ఇచ్చేస్తారు, దీనికి వచ్చేస్తుంది సేమ్. కింద ఇదిగోండి, మనం స్టిచ్ చేయడానికి పాదాన్ని ఇలా ప్రెస్ చేయాలి. మనం నార్మల్ మిషన్ అయితే కాళ్ళతో తొక్కుతాము, లేదంటే మోటార్ తొక్కుతాం. కానీ మోటార్ అలవాటు ఉంటే కనుక మీకు ఇది అర్థమవుతుంది. ఇది పెడలు సైడు పాదాన్ని పైకి లేపేది. ఇదైతే ఇలా స్టిచ్ చేసేటప్పుడు మనం రఫ్ తీయాలన్నా దేనికైనా సరే ఇక్కడ పాదాన్ని పైకి లేపాలంటే ఇట్లా దాన్ని యూజ్ చేయాలి. ఇక్కడ వచ్చేసి దారం మనం ఇక్కడ పెట్టేసేయాలి. దారాన్ని ఇక్కడ వేసుకొని ఇక్కడ వేసి ఇందులో నుండి ఇటువైపుకి ఇటు రావాలి సెకండ్. ఇక్కడ నుంచి ఈ స్క్రూ ఉంది కదా, ఇందులో నుండి తీసుకురావాలి. ఇలా తీసుకొచ్చి ఇక్కడ ఎక్కించాలి. ఇక్కడ నుండి మళ్ళీ కిందకి వచ్చి ఈ రెండిట్లో నుండి మళ్ళీ ఇప్పుడు కిందని ఈ సూదికి పక్కనే ఇలా ఉంటుంది కొక్కెంలాగా, అందులో నుండి వచ్చి నీడిల్లోనికి ఎక్కించాలి. ఓకేనండి, అర్థమైందా? ఇది ఎందుకంటే కంప్లీట్గా ప్రతిదీ చెప్తున్నాను. నేను స్టిచ్ చేసినప్పుడు దారం తెగిపోయేది, అందుకనే నేను ఇదైతే మీకు చెప్తున్నాను. ఎందుకంటే నాకు ఒకరు చెప్పారు, ఒక సిస్టర్ అయితే చెప్పారు, ఆవిడకి జాక్ మిషన్ ఉండేది, ఆవిడ బాగా సీనియర్ అనమాట. ఆవిడ ఇలాగా ప్రతిదానికి ఎక్కించాలండి, దారాన్ని ఎక్కించి స్టిచ్ చేయాలి, లేకపోతే తెగిపోతుందని చెప్పారనమాట. అందుకనే నేను తర్వాత అలా చేశాను. అలా స్టిచ్ చేస్తే దారం తెగిపోలేదు, చాలా నీట్గా కూడా స్టిచ్చింగ్ వస్తుంది. తర్వాత పైపింగ్ సెట్టింగ్ కూడా అలా చెప్పారు. దాని ముందు పాదాన్ని ఎట్లా అయితే నార్మల్ మిషన్ మీద పాదం ఎట్లా అయితే పక్కకు నెడతామో సేమ్ అదే విధంగా దాన్ని అట్లా నెడితే నీట్గా పైపింగ్ కూడా వచ్చేస్తుంది అని చెప్పింది అనమాట ఆవిడ. అలా నేనైతే దీన్ని స్టిచ్ చేస్తున్నాను. ఇదిగోండి, దీనికి స్టెబిలైజరు అండ్ ఈ మిషన్కి కలిపి వచ్చింది. నేను ఇంత క్రితం తీసుకున్నప్పుడు ఈ మిషన్ తీసుకున్నాను ఫస్ట్, 3 ఇయర్స్ అవుతుంది, 3 ఇయర్స్ బ్యాక్. ఇది అసలు చెక్కు చెదరలేదు, చాలా బాగుంటుందండి. అది వరదలు వచ్చినప్పుడు మాకు వరదల్లో మునిగింది, రిపేర్ చేయించాను, 3000 అయింది. అయినప్పటికీ కూడా చాలా బాగా యూజ్ అవుతుంది ఆ మిషను. ఇదిగోండి, ఈ మిషన్ వచ్చేసి ఇప్పుడు న్యూగా తీసుకున్న మిషన్, కొత్త మిషన్. ఆయిల్ అయితే వేసాను కదా, ఆయిల్ అక్కడ మునిగే వరకు కాస్త సింబల్ ఉంటుంది, అక్కడ వరకు వేసుకోవాలని చెప్పారు. దీని గురించి నేను వివరంగా దేన్ని అడగలేదు, ఎందుకంటే ముందు యూజ్ చేస్తున్నాను కాబట్టి నేను వాళ్ళని అడగలేదనమాట. ఇదిగోండి స్విచ్ మనం ఇక్కడ ఆన్ చేసుకోవాలి, ఆయిల్ కంపల్సరీ వేసుకోవాలి. మనకి అది చాలా రోజులు వస్తుందన్నమాట, మంత్సే వస్తుంది, ఇంచుమించు 3 మంత్స్ పైనే. ఇట్లా ఇదిగోండి, ఇక్కడ స్పీడ్ కావాలంటే స్పీడు, స్లో కావాలంటే స్లోగా ఆన్ చేసుకోవాలి. ఇక్కడ స్విచ్ ఆన్ చేసుకోవాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అర్థమవుతుంది కదా. ఇది మీరు మిషన్ కొనుక్కుంటే కనుక ఇవన్నీ చెక్ చేసుకోండి, నీట్గా చూపించమని చెప్పి అడగండి. ఇది పాదం పెద్దది, స్టిచ్ పెద్దది పెట్టాలి అంటే కనుక ఇలా పెంచాలి, తక్కువలో కావాలంటే ఇలా ఇటువైపు లెఫ్ట్ సైడ్ తిప్పాలి. ఇది కరెక్ట్గా 2.5లో పెట్టుకుంటే సరిపోతుందండి స్టిచ్చింగ్ మనకి. ఇది రఫ్ తీసేది, ఇది ఇట్లా కిందకి నొక్కి రైట్ సైడ్కి వెళ్తుంది, లేకపోతే తిరగదు. ఓకేనా. ఇక్కడ రఫ్ తీయడానికి కూడా అదే యూజ్ చేస్తాము. ఇక్కడ స్విచ్ లైట్ ఉంటుంది. మనకి టైలర్స్ కంపల్సరీగా ఇది ఉండాలి, ఎందుకంటే కొంచెం సీనియర్టీ వచ్చేసరికి కళ్ళు కూడా మసుకొచ్చేస్తాయి కాబట్టి కంపల్సరీగా ఇదైతే స్విచ్ చాలా యూజ్ఫుల్ అండి. అది లైటు, ఇది బ్యాక్, ఇది ప్లగ్. ఇక్కడ ఈ ప్లగ్ ఊడిపోతే మనకి మిషన్ రన్ అవ్వదు. ఇది కంపల్సరీగా ఇక్కడ ఫిట్ చేసి మనం స్టిచ్చింగ్ చేయాలి. ఈ స్విచ్ ఆన్ చేస్తే మనకి ఇది రన్ అవుతుందండి. అర్థమైంది కదా మిషన్ ఎలా రన్ చేసుకోవాలో మీకు చిన్న ఇన్ఫర్మేషను ఇదైతే మీకు. తర్వాత ఇదిగోండి బ్యాక్ వచ్చేసి ఇలా పాదాన్ని పైకి కిందకి అడ్జస్ట్ చేసేది ఉంటుంది. మనకి పాత మిషన్ ఓల్డ్ మిషన్కి ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది, కాకపోతే కాస్త పెద్దగా బండగా ఉంటుంది. ఇప్పుడు అసలు పాయింట్ చెప్తాను మీకు. ఏంటంటే ఇది ఇప్పుడు ఈ మిషన్ వచ్చేసి స్టిచ్ చేస్తుంటే సౌండ్ బాగా వస్తుందండి, కాస్త ఎక్కువ సౌండ్ వస్తుంది. ముందు మిషన్ కన్నా, ఫస్ట్ నేను తీసుకున్న మిషన్ కన్నా సౌండ్ బాగా వస్తుంది. అది ఎందుకని నేను వాళ్ళకి ఫోన్ చేసి మళ్ళీ రామని చెప్పి చెక్ చేయమని చెప్తే వాళ్ళు చెక్ చేసి అంతా సెట్ చేసి తర్వాత నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటంటే, ఇప్పుడు వచ్చే మిషన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్కలా ఉంటుంది మేడం, అది ముందు అప్పుడు దానికి అలా ఉండొచ్చు, దీని సౌండ్ ఇంతే అని చెప్పారు వాళ్ళు. నేను ముందు వాడుతున్నాను కదా, దానికి అలా సౌండ్ లేదు, ఇప్పుడు ఎందుకు ఇలా వస్తుంది అని చెప్పి నేను గట్టిగా అడిగాను. అడిగితే లేదు ఇంతే, అది వాడు కంపెనీ వాడు తయారు చేసిన దాన్ని బట్టి ఇంకా అంతే వస్తుంది అని చెప్పారనమాట. మీకు అర్థమైంది కదా, అది చూసి మీరు తీసుకోండి. ఇది కొంచెం సౌండ్ ముందు చాలా స్లోగా ఉంటుంది, అసలు పైకి సౌండే రాదు, కానీ దీనికి సౌండ్ వస్తుంది. అది నాకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది. అదేనండి నేను మీకు చాలా ఇంపార్టెంట్ ఈ విషయం అని చెప్పాను కదా, అదే మీరు చూసుకొని దాన్ని బట్టి తీసుకోండి. బజాజ్లో అయితే మనకు చాలా ఈజీగా చిన్న ఈఎంఐలో అయితే వచ్చేసింది. 3000 నేను నెలకి కట్టాలి, తర్వాత 8 మంత్స్. ఇది ఈ విధంగా అయితే నేను ఈ మిషన్ తీసుకున్నాను. ప్రజెంట్ అయితే నాకు షాప్లో మంచిగా వర్కర్ని కూడా పెట్టాను, బెంగాలీ వర్కర్ని, కాబట్టి మంచిగా రన్ అవుతుందని, నేను స్టిచ్చింగ్ చేయడానికి ఉంటుంది కదా అని చెప్పి తీసుకున్నానండి. ఓకేనా? మీరు తీసుకుంటే కనుక Jack F5 మీరు సౌండ్ చూసుకొని తీసుకోండి. ప్రజెంట్ వచ్చే మిషన్ వల్ల అలా ఉందో లేదా వాళ్ళు నన్ను మోసం చేశారో అయితే వాళ్ళకే తెలియాలి. నేనైతే ఇక మనం చేసేదేం లేదు, తీసేసుకున్నాం. మార్చమని చెప్పినా మార్చనని చెప్పేసింది ఆవిడ. నేను విజయవాడ సరౌండింగ్లో కనుక మీరు తీసుకుంటే ఏలూరు రోడ్డు రామ మందిరం దగ్గరండి, నేనైతే అక్కడ తీసుకున్నాను. మీరు తీసుకుంటే కనుక మీరు చూసి, మీరు కనుక తీసుకుంటే మిషన్ని చూసి చక్కగా చెక్ చేసుకొని తీసుకోండి. పాత ఇంతకుముందు ఎవరి దగ్గరైనా ఉన్న మిషన్ని చెక్ చేసుకోండి, దానిని బట్టి మీరు తీసుకోండి. ఓకేనా? ఇలా అయితే మీకు యూజ్ అవుతుందని ఈ వీడియో చేశాను. మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.